Hello everyone, welcome to Learn GK with Anji. Friends, మనం బేసిక్ 50 జీకే టాపిక్స్లో భాగంగా సో ఈరోజు మనం చెప్పుకునే వీడియో వచ్చేసరికి class number 20, topic number 14. So ఇప్పటివరకు మనం 19 వీడియోస్ అనేది కంప్లీట్ చేసుకున్నాము. సో ఈ వీడియో వచ్చేసరికి 20. సో టాపిక్ నెంబర్ వచ్చేసరికి 14. అంటే మనకి అవార్డ్స్ అనే టాపిక్లో లాస్ట్ పార్ట్, పార్ట్ 6. మనకి టోటల్గా అవార్డ్స్ అనేవి టోటల్గా 6 పార్ట్స్ ఉంటాయి. అందులో 5 పార్ట్స్ కంప్లీట్ అయినాయి. సో ఈ వీడియో వచ్చేసరికి 6 పార్ట్. సో ఎవరైతే ఫస్ట్ టైం వీడియో చూస్తున్నారో సో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి. ఇంతవరకు మనం 13 టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసుకున్నాము. అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి India map basics, second topic states and capitals, third one తీరరేఖ, fourth one neighbouring countries భారత పొరుగు దేశాలు, ఫిఫ్త్ వన్ భూపరివేష్టిత ప్రాంతాలు, సిక్స్త్ వన్ సరిహద్దు రాష్ట్రాలు, భాషలు, UNESCO, biosphere reserves, tiger reserves, జాతీయ పార్కులు, విస్తీర్ణం, జనాభా. సో ఇంతవరకు మనం ఇలా 13 టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసాము. ఒక ఆర్డర్ ప్రకారం చూస్తే మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది. సో ఇది మనకి 14th topic awards. So అవార్డ్స్ని మనం టోటల్గా 6 పార్ట్స్గా డివైడ్ చేసాం. టోటల్గా 11 అవార్డ్స్ ఉంటాయి. ఇంపార్టెంట్ బేసిక్స్. ఇందులో మనకి పార్ట్ 1లో భారతరత్న కంప్లీట్ అయింది. పార్ట్ 2లో మనకి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు, జాతీయ చలనచిత్ర పురస్కారాలు, నేషనల్ ఫిలిం అవార్డ్స్ అనేవి కంప్లీట్ అయినాయి. పార్ట్ 3లో మనకి Jnanpith award, Booker Prize, International Booker Prize అయిపోయింది. పార్ట్ 4లో మనకి Major Dhyan Chand Khel Ratna award, Ramon Magsaysay award అనేది కంప్లీట్ అయిపోయింది. సో పార్ట్ 5లో మనకి beauty awards, Oscar awards. Part 6 వచ్చేసరికి మనకి నోబెల్ అవార్డ్స్. అంటే ఈ వీడియోలో మనం చెప్పుకునేది మనం నోబెల్ అవార్డ్స్ గురించి చూద్దాం. సో ఈ వీడియో చూసే ముందు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో మీకు ఒక 2 క్వశ్చన్స్ అడిగాను. సో వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు కూడా కామెంట్స్లో ఆన్సర్ చేయట్లేదు. సో నేను మీకు ముందే చెప్పా, మీరు ఎంతమంది అయితే ఆన్సర్ చేస్తారో అంతమందే వీడియోస్ చూస్తున్నట్టు. కేవలం ఒక 4 మెంబర్స్ మాత్రమే కామెంట్స్కి ఆన్సర్ చేశారు క్వశ్చన్స్కి. సో 4 మెంబర్స్ మాత్రమే వీడియోస్ చూస్తుంటే సో నేను ఇంత కష్టపడి పీపీటీస్ చేసుకొని వీడియోస్ చేయాల్సిన అవసరం లేదు. సో దయచేసి ప్రతి ఒక్కరు ఆ వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ ఆ క్వశ్చన్కి ఆన్సర్ తెలిసినా తెలియకపోయినా కామెంట్లో పెడుతూ ఉంటే సో ఎంతమంది చూస్తున్నారు, ఎంతమందికి ఉపయోగపడుతుంది అనేది నాకు అర్థమవుతుంది. సో ఈ వీడియోలో మనకి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో 2 క్వశ్చన్స్ అడిగాను కదా. సో మిస్ ఇండియా 2023 సో ఎవరికి వచ్చిందంటే మనకి దీనికి ఆన్సర్ వచ్చేసరికి నందిని గుప్తా. So option A. అదే మనకి ఆస్కార్ అవార్డు పొందిన భారతీయులు అన్నప్పుడు మనకి సో టోటల్గా మనకి 9 మెంబర్స్ ఉన్నారు. ఆస్కార్ అవార్డులు అయితే 8 అవార్డులు వచ్చినాయి. పర్సన్స్ పరంగా అయితే మనకి 9 మంది పర్సన్స్ ఉన్నారు. సో ఇక్కడ చూసుకోవచ్చు మీకు మిస్ ఇండియా మనకి 2022లో సినీ శెట్టికి వస్తే 2023 మనకి నందిని గుప్తా రాజస్థాన్. సో దీన్ని స్టార్ట్ చేసింది 1953. సో మనకి ఈ సంవత్సరం ఎక్కడ జరిగాయంటే మనకి 2023లో మణిపూర్లో జరిగాయి. అదే మనకి ఆస్కార్ అవార్డ్స్ తీసుకుంటే ఇలా టోటల్గా 1983 నుంచి 2023 వరకు 8 ఆస్కార్ అవార్డ్స్ వస్తే అందులో పర్సన్స్ పరంగా మనకి ఏఆర్ రెహమాన్కి 2 టైమ్స్ వచ్చింది కాబట్టి పర్సన్స్ పరంగా మనకి సో 9 మెంబర్స్ ఉన్నారు. అంటే ఏఆర్ రెహమాన్ 2 టైమ్స్ వచ్చినా ఇక్కడ సంయుక్తంగా ఇద్దరు కలిపి ఒకే అవార్డు ఇచ్చారు. సో అలా పర్సన్స్ పరంగా తీసుకున్నప్పుడు భాను అతయ్య, సత్యజిత్ రే, ఏఆర్ రెహమాన్ని ఒక పర్సన్గా తీసుకొని, సో తర్వాత గుల్జర్ రసూల్ అనే వ్యక్తి, కీరవాణి, చంద్రబోస్, కార్తీక్, తర్వాత గునీత్ మోంగా. సో ఇలా మనకి 9 మెంబర్స్ ఉంటారు. సో ఈ వీడియోలో వచ్చేసరికి మనం నోబెల్ అవార్డ్స్ గురించి చూద్దాం. అసలు నోబెల్ అవార్డు స్టార్ట్ చేసింది ఎప్పుడు? 1901లో మనకి నోబెల్ అవార్డ్స్ని ప్రారంభించారు. సో ఇది మనకి ప్రపంచంలోనే అత్యున్నత పురస్కారం. సో మీకు అత్యున్నత పురస్కారాలు అన్నప్పుడు మీకు 3 అవార్డ్స్ గురించి క్లారిటీ ఉండాలి. సో రామన్ మెగసేసే అవార్డు అంటే మనకి ఆసియా ఖండంలోనే అత్యున్నత పురస్కారం. నోబెల్ అవార్డు అయితే మనకి ప్రపంచంలో అత్యున్నత పురస్కారం అంటే నోబెల్, భారతదేశంలో అత్యున్నత పురస్కారం అయితే రామన్ మెగసేసే అవార్డు ఆసియా ఖండంలో, భారతదేశంలో అత్యున్నత పురస్కారం అయితే భారతరత్న. సో ప్రపంచంలో అయితే నోబెల్, ఆసియా ఖండంలో అయితే రామన్ మెగసేసే అవార్డు, భారతదేశంలో అయితే భారతరత్న. సో ఇలా సివిలియన్ అవార్డ్స్ అన్నప్పుడు సో ఈ మూడు మీకు గుర్తుపెట్టుకోవాలి. సో ప్రపంచంలో అయితే నోబెల్, ఆసియా ఖండంలో, అందుకే దాన్ని ఏషియా నోబెల్గా పిలుస్తారు. సో తర్వాత మనకి భారతదేశంలో అయితే భారతరత్న. సో దీని యొక్క ప్రైజ్ మనీ వచ్చేసరికి మనకి 11 మిలియన్ స్వీడిష్ క్రోనార్ ఇస్తారు. సో క్రోనా అంటే మనకి దేని కరెన్సీ అంటే, సో క్రోనా అయితే మనకి ఐస్లాండ్ దేశానికి, స్వీడన్ దేశానికి కరెన్సీ వచ్చేసరికి క్రోనా. అదే మనకి క్రోన్ అయితే మనకి డెన్మార్క్, నార్వే దేశాలకి కరెన్సీ వచ్చేసరికి క్రోన్. సో ఈ రెండింటికి డిఫరెన్స్ ఏఈ ఉంటుంది. సో క్రోనా అయితే ఐస్లాండ్, స్వీడన్, క్రోన్ అయితే డెన్మార్క్, నార్వే. సో ఇవి గుర్తుపెట్టుకోవాలి, కన్ఫ్యూజ్ అవుతారు. అలా మనకి నోబెల్ అవార్డు యొక్క ప్రైజ్ మనీ వచ్చేసరికి 11 మిలియన్ స్వీడిష్ క్రోనార్. సో 11 అన్నప్పుడు మీకు నేను చాలాసార్లు చెప్పాను, హాకీ, క్రికెట్, ఫుట్బాల్లో కూడా మనకి 11 మెంబర్స్ ప్లేయర్సే ఉంటారు. గుజరాత్ రాజ్యసభ స్థానాలు, ఆంధ్రప్రదేశ్ రాజ్యసభ స్థానాలు, మధ్యప్రదేశ్ రాజ్యసభ స్థానాలు కూడా మనకి 11 ఉంటాయి. జ్ఞానపీఠ అవార్డు యొక్క ప్రైజ్ మనీ కూడా మనకి 11 ల్యాక్స్ ఇస్తారు. భారతదేశంలో సాహిత్య రంగంలో ఇచ్చే అత్యున్నత పురస్కారం. అదే ప్రపంచంలో సాహిత్య రంగంలో ఇచ్చే అత్యున్నత పురస్కారం నోబెల్ సాహిత్య రంగ బహుమతి. దీన్నే మనకి హైయెస్ట్ సివిలియన్ అవార్డు కూడా నోబెల్ అవార్డే. సో ఆ రంగాల్లో ఇస్తారు కాబట్టి సో అందులో మనకి దీని యొక్క ప్రైజ్ మనీ కూడా మనకి ఈ 11 మిలియన్ స్వీడిష్ క్రోనార్ ఇస్తారు. అదే మనకి 11th ISRO chairman వచ్చేసరికి మనకి సోమనాథ్ మనకి 11th ISRO chairman. So ఇలా మనకి 11 అన్నప్పుడు ఈ పాయింట్స్ అన్ని గుర్తుపెట్టుకోవాలి. అదే మనకి 2023లో ఎంతమందికి నోబెల్ అవార్డ్స్ వచ్చాయంటే మనకి 11 మెంబర్స్కి నోబెల్ అవార్డ్స్ అనేవి వచ్చాయి. సో ఇలా 11 అన్నప్పుడు ఈ పాయింట్స్ అన్ని మనకి గుర్తుండాలి. ప్రపంచంలో అతిపెద్ద ఎడారి అయినటువంటి సహారా ఎడారి మనకి ఆఫ్రికా దేశంలో ఉంటుంది. సో ఇది ఎన్ని దేశాల్లో ఉంటుంది అంటే మనకి 11 దేశాల్లో ఉంటుంది. తర్వాత మనకి ఏ రోజు ఈ అవార్డు ఇస్తారంటే మనకి డిసెంబర్ 10న మనకి ఈ ప్రతి సంవత్సరం ఆల్ఫ్రెడ్ నోబెల్ వర్ధంతి రోజున మనకి నోబెల్ అవార్డ్స్ అనేవి ఇస్తారు. స్టార్ట్ చేసింది 1901, ఇచ్చేది మాత్రం డిసెంబర్ 10. అక్టోబర్ నవంబర్లో అనౌన్స్ చేస్తారు. డిసెంబర్లో మనకి నోబెల్ అవార్డ్స్ అనేవి ఇస్తారు. సో ప్రైజ్ మనీ వచ్చేసరికి 11 మిలియన్ స్వీడిష్ క్రోనర్.
సో ఎక్కడ ఇస్తారు అంటే మనకి సో 6 రంగాల్లో మనకి అవార్డ్స్ ఇస్తారు. ఈ 6 రంగాలు వచ్చేసరికి medicine, physics, chemistry, literature, peace, economics. So మనకి వైద్య శాస్త్రం, ఫిజిక్స్, రసాయన శాస్త్రం, భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం, సాహిత్యం, లిటరేచర్, శాంతి, పీస్, ఎకనామిక్స్, ఆర్థిక శాస్త్రం. ఇలా 6 రంగాల్లో ఇచ్చే పని అయితే అసలు 1901లో స్టార్ట్ చేసినప్పుడు మొదటిగా 5 రంగాల్లో మాత్రమే ఇచ్చేవాళ్ళు. సో 1969 నుంచి మనకి ఎకనామిక్స్ ఆర్థిక శాస్త్రంలో స్టార్ట్ చేశారు. స్టార్టింగ్లో మనకి 5 రంగాల్లో మాత్రమే ఈ నోబెల్ అవార్డు అనేది ఇచ్చేవాళ్ళు. సో 1969 నుంచి మనకి ఎకనామిక్స్ ఆర్థిక శాస్త్రంలో కూడా ఈ నోబెల్ అవార్డు అనేది ఇస్తున్నారు. అయితే 6 రంగాల్లో ఒక శాంతి బహుమతి మాత్రం నార్వే రాజధాని ఓస్లోలో ఇస్తే రిమైనింగ్ 5 అవార్డ్స్ కూడా మనకి స్వీడన్ రాజధాని స్టాక్ హోమ్లో ఇస్తారు. సో ఇది గుర్తుపెట్టుకోండి. సో నార్వే రాజధాని ఓస్లోలో పీస్ ప్రైజ్ ఇస్తారు, రిమైనింగ్ 5 కూడా మనకి స్వీడన్ రాజధాని స్టాక్ హోమ్లో ఇస్తారు. సో మనకి ఆర్థిక శాస్త్రంలో స్టార్ట్ చేసింది ఎప్పుడు? 1969. సో ఇది కూడా మీకు చాలాసార్లు నేను డిస్కస్ చేసి ఉంటాను. ISRO, Indian Space Research Organisation, భారతీయ అంతరిక్ష పరిశోధనా సంస్థని స్టార్ట్ చేసింది కూడా మనకి 1969లోనే. 14 బ్యాంకుల్ని జాతీయకరణం చేసింది కూడా మనకి 1969లోనే. చంద్రుడి మీదకి వెళ్ళిన మొదటి మానవుడు నీల్ ఆర్మ్స్ట్రాంగ్. సో మనకి ఇతను అమెరికా దేశస్థుడు. సో ఇతను చంద్రుడి మీదకి వెళ్ళింది కూడా మనకి 1969లోనే. సో మనకి భారతదేశంలోనే first nuclear power plant Tarapur nuclear power plant. So ఇది మహారాష్ట్రలో ఉంది. సో దీన్ని స్థాపించింది కూడా మనకి 1969లోనే. సో అదే పదవిలో ఉండగా భారతదేశంలో పదవిలో ఉండగా మరణించిన మొదటి రాష్ట్రపతి ఎవరంటే మనకి జాకీర్ హుసేన్. సో ఇతను మరణించింది కూడా మనకి 1969. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుని ప్రారంభించింది కూడా మనకి 1969. బుక్కర్ ప్రైజ్ బహుమతి, సో మనకి ఇది ఇంగ్లీష్ లిటరేచర్లో ఇస్తారు. ప్రపంచంలో ఇంగ్లీష్ సాహిత్యంలో ఇచ్చే అత్యున్నత పురస్కారమే మనకి బుకర్ ప్రైజ్. దీన్ని స్టార్ట్ చేసింది కూడా మనకి 1969. అదే మనకి ఎకనామిక్స్లో నోబెల్ అవార్డుని ప్రారంభించింది కూడా మనకి 1969. సో ఇలా మనకి 1969 అన్నప్పుడు ఈ పాయింట్స్ అన్ని గుర్తు రావాలి. ఇస్రో ప్రారంభించినప్పుడే, 14 బ్యాంకుల్ని జాతీకరణం చేసినప్పుడే, చంద్రుడి మీదకి వెళ్ళిన మొదటి మానవుడు నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అప్పుడే, తారాపూర్ న్యూక్లియర్ పవర్ ప్లాంట్ ఇండియాలోనే ఫస్ట్ న్యూక్లియర్ పవర్ ప్లాంట్ కూడా స్టార్ట్ చేసినప్పుడే, పదవిలో ఉండగా మరణించిన మొదటి రాష్ట్రపతి జాకీర్ హుసేన్ మరణించినప్పుడే, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ప్రారంభించినప్పుడే, బుకర్ ప్రైజ్ అవార్డుని ప్రారంభించింది కూడా అప్పుడే, ఆర్థిక శాస్త్రంలో నోబెల్ అవార్డుని ప్రారంభించింది కూడా మనకి 1969. సో జాకీర్ హుసేన్ మనకి పదవిలో ఉండగా మరణించిన మొదటి రాష్ట్రపతి అయితే, పదవిలో ఉండగా మరణించిన రెండవ రాష్ట్రపతి ఎవరంటే మనకి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్. సో వీళ్ళిద్దరూ కూడా ముస్లిం రాష్ట్రపతులు. పదవిలో ఉండగా మరణించిన ఒకే ఒక ఉపరాష్ట్రపతి అయితే కృష్ణకాంత్. పదవిలో ఉండగా మరణించిన రాష్ట్రపతులు అయితే ఇద్దరున్నారు, జాకీర్ హుసేన్, ఫక్రుద్దీన్ అలీ అహ్మద్. పదవిలో ఉండగా మరణించిన ప్రధానమంత్రులు అయితే ముగ్గురున్నారు, జవహర్ లాల్ నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి, ఇందిరాగాంధీ. ఇలా పదవిలో ఉండగా మరణించిన ఉపరాష్ట్రపతులు అయితే ఒకరు, రాష్ట్రపతులు అయితే ఇద్దరు, ప్రధానమంత్రులు అయితే ముగ్గురు.
సో ఇలా మీరు ఇంటర్లింకింగ్ చేసుకొని నేర్చుకోవటం వల్ల సబ్జెక్ట్ అనేది మీకు చాలా ఈజీగా గుర్తుంటుంది. సో ఏ అవార్డు చదువుతున్నామో ఆ అవార్డు అంటే ఆ టాపిక్సే చదవటం అందరూ చదువుతారు. ఇలా దాని బ్యాక్గ్రౌండ్లో ఉన్న ఇన్ఫర్మేషన్ కూడా నేర్చుకుంటే మీకు సబ్జెక్ట్ అనేది ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇలా మనకి నోబెల్ అవార్డ్స్ అన్నప్పుడు సో స్టార్ట్ చేసింది 1901. ప్రైజ్ మనీ వచ్చేసరికి 11 మిలియన్ క్రోనార్, స్వీడిష్ క్రోనార్. ఏ రోజు ఇస్తారంటే December 10. So ఎక్కడ ఇస్తారంటే మనకి ఒక శాంతి బహుమతి మాత్రమే నార్వే రాజధాని ఓస్లోలో ఇస్తే, రిమైనింగ్ 5 కూడా మనకి స్వీడన్ రాజధాని స్టాక్ హోమ్లో ఇస్తారు. సో ఎన్ని రంగాల్లో ఇస్తారంటే 6 రంగాల్లో ఇస్తారు. 6 రంగాలే మనకి ఆర్డర్ కూడా చాలా ఇంపార్టెంట్. మనకి మెడిసిన్ తర్వాత ఫిజిక్స్లో ఇస్తారు, ఫిజిక్స్లో తర్వాత కెమిస్ట్రీలో ఇస్తారు, దాని తర్వాత లిటరేచర్, దాని తర్వాత పీస్, లాస్ట్లో మనకి ఎకనామిక్స్లో అనౌన్స్ చేస్తారు. అయితే ఎకనామిక్స్లో స్టార్ట్ చేసింది మనకి 1969. ఆ 1969 అన్నప్పుడు ఈ పాయింట్స్ అన్నీ మీకు గుర్తు రావాలి. సో దీని తర్వాత వచ్చేసరికి అసలు నోబెల్ అవార్డు పొందిన భారతీయులు ఇంతవరకు ఎంతమంది ఉన్నారంటే 5 భారతీయులు మాత్రమే ఉన్నారు. సో ఇలా భారతీయులకి చాలా తక్కువ మందికి నోబెల్ అవార్డ్స్ ఇచ్చారన్న ఉద్దేశంతో మన ఆసియా ఖండంలో అభివృద్ధి కోసం ఎవరైతే తోడ్పడతారో వాళ్ళందరికీ మనమే ఒక అవార్డు స్టార్ట్ చేసుకున్నాం. So Ramon Magsaysay award, Philippines మాజీ అధ్యక్షుడు రామన్ మెగసేసే పేరు మీదుగా ఈ ఫిలిపైన్స్ ప్రభుత్వం ఫిలిపైన్స్ రాజధాని మనీలాలో మనకి అవార్డు ఇస్తారు, రామన్ మెగసేసే అవార్డు. సో ఇలా దీన్ని మనకి ఏషియా నోబెల్గా కూడా దీన్ని పిలుస్తారు. అయితే నోబెల్ అవార్డు పొందిన భారతీయులు 5 మాత్రమే ఉన్నారు. సో అందులో ఫస్ట్ మనకి రవీంద్రనాథ్ ఠాగూర్, మనకి 1913లో మనకి రవీంద్రనాథ్ ఠాగూర్కి నోబెల్ అవార్డు వస్తే, 1930లో మనకి సివి రామన్కి వచ్చింది, 1979లో మదర్ తెరిసాకి నోబెల్ అవార్డు వచ్చింది, 1998లో అమర్త్య సేన్కి వచ్చింది, 2014లో మనకి కైలాష్ సత్యార్థికి నోబెల్ అవార్డు వచ్చింది. సో ఇలా మనకి రవీంద్రనాథ్ ఠాగూర్కి సాహిత్యంలో వస్తే, సివి రామన్కి ఫిజిక్స్లో నోబెల్ అవార్డు వచ్చింది, మదర్ తెరిసాకి పీస్ శాంతిలో నోబెల్ అవార్డు వచ్చింది, అమర్త్య సేన్కి ఎకనామిక్స్లో వచ్చింది, కైలాష్ సత్యార్థికి శాంతి బహుమతి వచ్చింది. సో ఇలా మనకి నోబెల్ అవార్డు పొందిన భారతీయులు అంటే సో 5 మాత్రమే ఉన్నారు. భారతదేశంలో అత్యున్నత పురస్కారం ఏంటి? భారతరత్న. ప్రపంచంలో అత్యున్నత పురస్కారం నోబెల్ అవార్డు. ఇలా నోబెల్ అవార్డు భారతరత్న పొందిన భారతీయులు ఎంతమంది ఉన్నారంటే 3 మాత్రమే ఉన్నారు. సో ఆ ముగ్గురు ఎవరున్నారంటే మనకి ఇలా 1913లో సివి రామన్కి నోబెల్ అవార్డు వస్తే, 1930లో సివి రామన్కి నోబెల్ అవార్డు వస్తే, సో అదే మనకి భారతరత్న తీసుకుంటే 1954లో మనకి భారతరత్న సివి రామన్కి వచ్చింది. సో ఇలా మనకి నోబెల్ అవార్డు భారతరత్న పొందిన భారతీయులు ముగ్గురున్నారు. అదే మదర్ తెరిసాకి 1979లో నోబెల్ అవార్డు వస్తే 1980లో మనకి భారతరత్న వస్తుంది. భారతరత్న మనకి 1980లో వచ్చింది. అదే అమర్త్య సేన్కి మనకి అమర్త్య సేన్కి 1998లో నోబెల్ అవార్డు వస్తే 1999లో మనకి భారతరత్న అవార్డు ఇచ్చారు అమర్త్య సేన్కి. సో ఇలా మనకి భారతదేశంలో అత్యున్నత పురస్కారం భారతరత్న, ప్రపంచంలో అత్యున్నత పురస్కారం నోబెల్ అవార్డు. ఈ రెండు అవార్డులు అందుకున్న భారతీయులు ఎంతమంది ఉన్నారంటే ముగ్గురు మాత్రమే ఉన్నారు. సో ఈ పాయింట్ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. సో దీని తర్వాత మనకి నోబెల్ బహుమతి పొందిన ప్రవాస భారతీయులు ఎంతమంది ఉన్నారంటే సో ఐదుగురు మాత్రమే ఉన్నారు. సో నోబెల్ అవార్డు పొందిన భారతీయులు ఐదుగురు, ప్రవాస భారతీయులు ఐదుగురు. సో టోటల్గా మనకి 10 మెంబర్స్ ఉంటారు. సో ఎవరైతే మన బుక్ ముందు పెట్టుకొని ఫాలో అవుతున్నారో సో అక్కడ ఈ పాయింట్ మిస్ అయింది, విఎస్ నైపాల్. సో దాన్ని మీరు యాడ్ చేసుకోండి. సో నేను మళ్ళీ దాన్ని నెక్స్ట్ ప్రింట్లో నేను మారుస్తాను. సో నోబెల్ అవార్డు పొందిన ప్రవాస భారతీయులు అన్నప్పుడు హరగోవింద్ ఖురానా 1968లో మెడిసిన్లో అవార్డు వచ్చింది, 1968. సో దాని తర్వాత మనకి 1983లో సుబ్రహ్మణ్యం చంద్రశేఖర్ గారికి భౌతిక శాస్త్రం ఫిజిక్స్లో నోబెల్ అవార్డు వచ్చింది. తర్వాత విఎస్ నైపాల్కి 2001లో నోబెల్ అవార్డు సాహిత్య రంగ బహుమతి వచ్చింది. సో ఇతనికే మనకి సాహిత్యంలో బుక్కర్ ప్రైజ్ అవార్డు కూడా వచ్చింది, ఇన్ ఏ ఫ్రీ స్టేట్ అనే పుస్తకానికి కాను. సో బుకర్ ప్రైజ్ అవార్డు వచ్చింది. సో బుకర్ ప్రైజ్ అవార్డు మనకి అరుంధతి రాయ్కి వచ్చింది, the God of Small Things. తర్వాత మనకి అరుంధతి రాయ్, సల్మాన్ రష్దీకి వచ్చింది. దాని తర్వాత మనకి విఎస్ నైపాల్, ఎన్ఆర్ఐ భారత సంతతి చెందిన వ్యక్తి విఎస్ నైపాల్ గారికి వచ్చింది. తర్వాత కిరణ్ దేశాయ్కి వచ్చింది, అరవింద్ అడిగాకి వచ్చింది. సో ఇలా మనకి భారతీయులకి నలుగురు భారతీయులకు మాత్రమే బుకర్ ప్రైజ్ వచ్చింది. ఒక ప్రవాస భారతీయులకి కూడా బుకర్ ప్రైజ్ వచ్చింది. సో అతనే మనకి విఎస్ నైపాల్. సో దాని తర్వాత మనకి 2009లో వెంకట్రామన్ రామకృష్ణన్ గారికి రసాయన శాస్త్రంలో నోబెల్ అవార్డు వచ్చింది. తర్వాత అభిజిత్ బెనర్జీకి మనకి అర్థశాస్త్రం ఎకనామిక్స్లో 2019లో వచ్చింది. సో 1968, 1983, 2001, 2009, 2019. సో ఇలా మనకి ప్రవాస భారతీయులు అన్నప్పుడు ఈ ఫైవ్ మెంబర్స్ని గుర్తుపెట్టుకోవాలి. సో దీని తర్వాత మనకి ఇంపార్టెంట్ పాయింట్స్ వచ్చేసరికి 2023లో ఎంతమందికి నోబెల్ అవార్డ్స్ ఇచ్చారని ఆల్రెడీ మీకు చెప్పాను. హాకీ, క్రికెట్, ఫుట్బాల్లో 11 మెంబర్సే ఉంటారు. గుజరాత్కి, ఆంధ్రప్రదేశ్కి, మధ్యప్రదేశ్కి రాజ్యసభ స్థానాలు కూడా 11 ఉంటాయి. జ్ఞానపీఠ అవార్డు యొక్క ప్రైజ్ మనీ కూడా మనకి 11 ల్యాక్స్ ఇస్తారు. నోబెల్ అవార్డు యొక్క ప్రైజ్ మనీ కూడా మనకి 11 millions krona, so krona Swedish krona currency ఇస్తారు. సో మనకి ఆఫ్రికాలో ఉండే అతిపెద్ద ఎడారి సహారా ఎడారి. ఈ సహారా ఎడారి కూడా 11 దేశాల్లో ఉంటుంది. ప్రస్తుతం ఉన్న ఇస్రో చైర్మన్ మనకి సోమనాథ్. సో ఈయన మనకి 11వ ఇస్రో చైర్మన్. సో 2023లో మనకి నోబెల్ అవార్డ్స్ అనేవి 11 మందికి ఇచ్చారు. సో ఆ 11 మంది ఆర్డర్ ఏంటంటే మనకి medicine, physics, chemistry, literature, peace, economics. ఇదే ఆర్డర్లో మనకి నోబెల్ అవార్డ్స్ అనేవి ఇస్తారు. సో మీరు సింపుల్గా మనకి 233 111 అని గుర్తుపెట్టుకోవచ్చు. అంటే మనకి మెడిసిన్లో ఇద్దరికి మాత్రమే అవార్డు వచ్చింది. మెడిసిన్లో, ఫిజిక్స్లో మనకి ముగ్గురికి అవార్డు వచ్చింది. కెమిస్ట్రీలో ముగ్గురికి 2023లో ఇచ్చారు. తర్వాత లిటరేచర్లో ఒకరికి, పీస్ శాంతి బహుమతి ఒకరికి, ఎకనామిక్స్లో ఒకరికి వచ్చింది. సో ఇలా మీరు background information, static information మీరు ఏదైతే పర్ఫెక్ట్గా నేర్చుకుంటారో సో అప్పుడు మాత్రమే మీరు కరెంట్ అఫైర్స్ అనేది ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇక్కడ మీకు తెలియాల్సింది ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా నోబెల్ అవార్డ్స్ ఇస్తారు. డిసెంబర్ 10వ తేదీన ఇస్తారు. 6 రంగాల్లో మనకి మెడిసిన్లో, ఫిజిక్స్లో, కెమిస్ట్రీలో, ఎకనామిక్స్, లిటరేచర్, పీస్లో మనకి నోబెల్ అవార్డ్స్ అనేవి అనౌన్స్ చేస్తారు. సో ఎవ్రీ ఇయర్ మీరు ఇవి గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ నేను స్టాటిక్ ఇన్ఫర్మేషన్ మీకు చెప్పాను కాబట్టి సో ఎక్కడ మీరు ఎవరెవరికి అవార్డ్స్ వచ్చినాయి అనేది మీరు చూసి నోట్స్ రాసుకోవాలి. సో 100% ఎప్పుడు కూడా ఎవరి మీద మీరు డిపెండ్ అవ్వద్దు. సో నేను మీకు వే ఆఫ్ లెర్నింగ్ ఎలా నేర్చుకోవచ్చో చెప్తున్నాను. సో ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఎవరికైతే ఈ 11 మందికి నోబెల్ అవార్డ్స్ వచ్చాయో సో వాటిని ఒకసారి చూసుకొని మీరు నోట్స్లో రాసుకోండి. నేను ఇక్కడ దానికి సంబంధించిన ఒక 2 క్వశ్చన్లు కూడా అడుగుతాను. సో మీరు వాటికి ఆన్సర్ చేయండి. సో నేను నెక్స్ట్ వీడియోలో నేను మీకు వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ నేను మీకు ఎలా గుర్తుపెట్టుకోవచ్చు. సో 233 111. సో మెడిసిన్లో ఇద్దరు ఉన్నారు, ఫిజిక్స్లో ముగ్గురు ఉన్నారు, కెమిస్ట్రీలో ముగ్గురు ఉన్నారు, లిటరేచర్, పీస్, ఎకనామిక్స్. ఎప్పుడు కూడా ఒక టాపిక్ని 100% ఒకేసారి ఎప్పుడు నేర్చుకోకూడదు. సో ఇక్కడ నాకు చెప్పడం పెద్ద ఇంపార్టెంట్ కాదు. నేను ఆ 11 మెంబర్స్ ఫొటోస్తో సహా సో ఎవరెవరికి వచ్చిందనేది నేను ఇక్కడ చెప్పగలను. కానీ సో అలా నేర్చుకోవటం వల్ల ఎప్పుడు సబ్జెక్ట్ గుర్తుండదు. ఫస్ట్ ఒక టాపిక్ ఎప్పుడైతే కష్టంగా ఉంటుందో దాన్ని స్ప్లిట్ చేసుకొని లెవెల్స్ వైజ్గా నేర్చుకుంటే మనకు ఆ టాపిక్ అనేది చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో జనరల్ నాలెడ్జ్ అంటేనే మనకి అర్థం కావటం కాదు, గుర్తుపెట్టుకోవడం ఇంపార్టెంట్. సో ఇక్కడ మీరు నోబెల్ అవార్డ్స్ ఏదైతే ఒక 50-80% నేర్చుకున్నాం ఇప్పుడు మనం స్టాటిక్ ఇన్ఫర్మేషన్. సో దీని తర్వాత ఏం చేసుకోవాలి, కరెంట్ అఫైర్స్ని అప్డేట్ చేసుకోవాలి. కరెంట్ అఫైర్స్ ఏంటి, మనకి 11 మెంబర్స్కి నేను వచ్చిందని చెప్పాను. ఆర్డర్ ఏంటి, medicine, physics, chemistry, literature, peace, economics. అందులో ఏంటి 233 111 అంటే ఏంటి, మెడిసిన్లో ఇద్దరికి వచ్చింది, ఫిజిక్స్లో ముగ్గురికి వచ్చింది, కెమిస్ట్రీలో ముగ్గురికి వచ్చింది, లిటరేచర్, పీస్, ఎకనామిక్స్లో మనకి ఒక మెంబర్కే వచ్చింది. సో ఇవన్నీ కూడా మీరు చూసుకోండి, నేను నెక్స్ట్ వీడియోలో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే మనకి ఇక్కడ నోబెల్ శాంతి బహుమతి మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఏదైనా అంతర్జాతీయ సంస్థలకి నోబెల్ అవార్డు ఇచ్చారు అంటే మనకి పీస్ ప్రైజ్ మాత్రమే ఇస్తారు. ఎందుకంటే వాళ్ళ పర్సన్స్ కాదు కదా ఈ ఫిజిక్స్లోనో కెమిస్ట్రీలోనో ఇవ్వటానికి. సో అంతర్జాతీయ సంస్థలు అన్నప్పుడు వాళ్ళకి శాంతి బహుమతి మాత్రమే ఇస్తారు. అయితే ఇక్కడ మనకి ఎక్కువ సార్లు నోబెల్ అవార్డు పొందిన సంస్థ ఏంటి అంటే మనకి ICRC, International Committee of the Red Cross. ఈ ICRC యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంటుంది మనకి? జెనీవా, స్విట్జర్లాండ్లో ఉంటుంది. సో జెనీవా, స్విట్జర్లాండ్ అనగానే మీకు చాలా అంతర్జాతీయ సంస్థలు ఉంటాయి. అందులో ఎక్కువ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ ఉండేది మనకి జెనీవా దేశం.
జెనీవాలో మనకి జెనీవా నగరం స్విట్జర్లాండ్ అనే దేశంలో మనకి ఎక్కువ అంతర్జాతీయ సంస్థలు ఉంటాయి. అందులో మనకి ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ ఉంటుంది, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ ఉంటుంది, తర్వాత ఇంటర్నేషనల్ మెటీరియలాజికల్ ఆర్గనైజేషన్ ప్రపంచ వాతావరణ సంస్థ ఉంటుంది, వరల్డ్ మెటీరియలాజికల్ ఆర్గనైజేషన్ ప్రపంచ వాతావరణ సంస్థ, ఇంటర్నేషనల్ టెలికమ్యూనికేషన్ యూనియన్ ఉంటుంది ITU, తర్వాత Intergovernmental Panel on Climate Change ఉంటుంది, దాని తర్వాత United Nation Human Rights Council ఉంది, United Nation High Commissioner for Refugees UNHCR ఉంటుంది, తర్వాత International Committee of the Red Cross ఉంటుంది, వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఉంటుంది. సో ఇలా మనకి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా ఉంది. సో ఇలా మనకి చాలా అంతర్జాతీయ సంస్థలు, వరల్డ్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ ఆర్గనైజేషన్ ఉంటుంది, United Nation Conference on Trade and Development UNCTAD. So ఈ అంతర్జాతీయ సంస్థలన్నీ కూడా మనకి స్విట్జర్లాండ్ దేశంలో ఉంటాయి. నేను మీకు ముఖ్యమైన అంతర్జాతీయ సంస్థలు వాటి ప్రధాన కార్యాలయాలు అన్నప్పుడు వీటన్నిటిని కూడా ఎలా గుర్తుపెట్టుకోవాలనేది నేను చెప్తాను. ఒకసారి ఎవరైనా చదివి ఉంటే వారికి రివిజన్ అవుతుందని నేను ఇవన్నీ చెప్పాను. సో అందులో మనకి ఎక్కువ నోబెల్ అవార్డు పొందిన సంస్థ ఏంటి అంటే మనకి International Committee of the Red Cross. ఈ సంస్థను స్థాపించింది ఎవరంటే మనకి హెన్రీ డ్యునాంట్. సో దీన్ని స్థాపించిన సంవత్సరం వచ్చేసరికి మనకి 1863. ICRC full form వచ్చేసరికి International Committee of the Red Cross. So దీని యొక్క ప్రధాన కార్యాలయం వచ్చేసరికి జెనీవా స్విట్జర్లాండ్లో ఉంటుంది. అదే మనకి ఇండియాలో ఉన్న సంస్థ వచ్చేసరికి IRCS, Indian Red Cross Society. So దీని యొక్క ప్రధాన కార్యాలయం మనకి ఢిల్లీలో ఉంటుంది. అయితే దీనికి నోబెల్ అవార్డు 3 సార్లు వచ్చిందని చెప్పాను కదా. 1917లో ఒకసారి వచ్చింది, 1944లో ఒకసారి వచ్చింది, 1963లో ఒకసారి వచ్చింది. సో ఎక్కువ సార్లు నోబెల్ అవార్డు పొందిన సంస్థ Red Cross, 1917, 1944, 1963. So Red Cross Day ఎప్పుడంటే మనకి మే 8న మనకి అంతర్జాతీయ రెడ్ క్రాస్ దినోత్సవం. So International Red Cross Day వచ్చేసరికి మే 8న మనం జరుపుకుంటాం. ఇలా ముఖ్యమైన అంతర్జాతీయ సంస్థలకి నోబెల్ శాంతి బహుమతి వచ్చింది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ ఉన్న కొన్ని ముఖ్యమైన సంస్థలు ఇక్కడ మీకు ఇచ్చారు. అందులో ఒకటి ఫస్ట్ మనకి International Committee of the Red Cross 1917, 1944, 1963. So దాని తర్వాత మనకి United Nation High Commissioner for Refugees, దీనికి 2 సార్లు నోబెల్ అవార్డు వచ్చింది. సో ఇది శరణార్థులకు సంబంధించి వాళ్ళ హక్కులకు సంబంధించి పోరాడే సంస్థ. శరణార్థులు ఒక దేశం నుంచి ఒక దేశానికి వలస వెళ్తూ ఉంటారు కదా, రెఫ్యూజెస్ అంటే శరణార్థులు. సో ఈ సంస్థకి మనకి 1954లో వచ్చింది, 1981లో వచ్చింది. అదే మనకి United Nation Children's Fund, UNICEF అంటే United Nation International Children's Emerging ఫండ్గా ఉండేది. సో దీని యొక్క ఫుల్ ఫామ్ అనేది యునైటెడ్ నేషన్ చిల్డ్రన్ ఫండ్గా మార్చారు. సో దీనికి 1965లో మనకి ఈ నోబెల్ శాంతి బహుమతి వచ్చింది. సో ఇక్కడ మనకి ILO international labour ఆర్గనైజేషన్కి మనకి 1969లో నోబెల్ శాంతి బహుమతి వచ్చింది. ఇందాక ఆల్రెడీ మనకి 1969 అంటే ఇస్రో అని చెప్పాను, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు, ఆర్థిక శాస్త్రంలో నోబెల్ అవార్డు, సో చంద్రుడి మీదకి వెళ్ళిన మొదటి మానవుడు. చాలా మనకి ఏదైనా కొత్త అంశం వచ్చినప్పుడు మనకేం తెలుసో వాటికి లింక్ చేసుకుంటే ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇలా మనకి ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ అన్నప్పుడు 1969 అన్నప్పుడు ఆ పాయింట్స్ అన్ని గుర్తురావాలి. ఇక 1965 అంటే మనకి జ్ఞానపీఠ అవార్డు మనకి అప్పటి నుంచే ఇస్తున్నారు. 1954 అంటే భారతరత్న గుర్తురావాలి. సో ఇలా మనకి ఏదో ఒకటి మనకి తెలుసుకొని సో దానికి లింక్ చేసుకుంటూ ఉండాలి. అలా మనకి UN peace keeping forces, so మనకి బ్లూ ఆర్మీ, సో మనకి ఇది యుఎన్ఓకి అవార్డు వచ్చినట్టు. సో దాని తర్వాత మనకి International Atomic Energy Agency IAEA, so మనకి అణుశక్తి రంగం ఏదైతే ఉందో దానికి 2005లో నోబెల్ శాంతి బహుమతి వచ్చింది. Intergovernmental Panel on Climate Change, ఇది వాతావరణ మార్పులకు సంబంధించి అధ్యయనం చేసే సంస్థ, మనకి దీనికి 2007లో నోబెల్ శాంతి బహుమతి వచ్చింది. యూరోపియన్ యూనియన్ అనే సంస్థకు కూడా 2012లో నోబెల్ పీస్ ప్రైజ్ ఇచ్చారు. Organisation for the Prohibition of Chemical Weapons, so దీనికి OPCW, దీనికి 2013లో నోబెల్ బహుమతి వచ్చింది. సో రీసెంట్గా మనకి వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్, సో దీనికి 2020లో మనకి నోబెల్ శాంతి బహుమతి వచ్చింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం వచ్చేసరికి ఇటలీ, రోమ్. సో వీటి యొక్క హెడ్ క్వార్టర్స్ అనేది మీకు ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్లో మనం చెప్పుకుంటాం. సో ఇక్కడ వచ్చేసరికి మెయిన్గా ఏ అంతర్జాతీయ సంస్థలకి ఏ ఏ సంవత్సరాల్లో నోబెల్ శాంతి బహుమతి వచ్చింది అనేది గుర్తుపెట్టుకుంటే చాలు. సో ఇది మీకు నోబెల్ అవార్డ్స్ గురించి. సో ఇక్కడ మీరు వర్క్ చేసుకోవాల్సింది ఏంటంటే 2023లో ఎవరెవరికి వచ్చింది అనేది medicine, physics, chemistry, literature, economics, peace. అందులో మనకి లిటరేచర్, ఎకనామిక్స్, పీస్లో ఒక్కొక్క పర్సన్ ఉన్నారు కాబట్టి ఫస్ట్ ఆ ఒక్కొక్క పర్సన్ గుర్తుపెట్టుకోండి. అవి గుర్తున్నాక తర్వాత మెడిసిన్ ఒకరోజు చూసుకోండి, ఫిజిక్స్ ఒకసారి, కెమిస్ట్రీ ఒకసారి. అలా మనకి ఇక్కడ గుర్తుండటం important. So way of learning ఎప్పుడూ కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే అవార్డ్స్ అనే టాపిక్ ఎవరు చదివినా దీంట్లో అన్ని మెమరీ బేస్డే ఉంటాయి తప్ప కాన్సెప్ట్ బేస్డ్ ఏమి ఉండదు. అంటే ఇక్కడ మీకు అర్థం కావడానికి ఏం లేదు. సో గుర్తుపెట్టుకోవాలి. అలా గుర్తుపెట్టుకోవాలి అన్నప్పుడు టాపిక్ మొత్తం ఒకసారి చదవకుండా సో లెవెల్స్ వైజ్గా స్ప్లిట్ చేసుకొని నేర్చుకోవటం వల్ల మనకి చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. నేను ఇక్కడ అందుకే మీకు 2023 అవార్డ్స్ ఇవ్వట్లేదు, అవి మీరు చూసుకోండి. నేను ఇప్పుడు దానిపైన మీకు ఒక 2 క్వశ్చన్స్ ఏంటంటే ఇక్కడ వైద్య శాస్త్రంలో నోబెల్ పురస్కారం 2023 ఎవరికి వచ్చింది, అదేవిధంగా మనకి లిటరేచర్ సాహిత్య రంగంలో నోబెల్ అవార్డు 2023 జాన్ పోసే అనే అతనికి ఏ దేశానికి చెందినవారు అనేది ఇక్కడ మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు కామెంట్స్లో ఆన్సర్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు కూడా రిప్లై ఇవ్వట్లేదు. సో కామెంట్స్లో ఎవరు కూడా ఆన్సర్ చేయట్లేదు. మీరు ఎంతమంది అయితే క్వశ్చన్కి ఆన్సర్ చేస్తారో అంతమంది మాత్రమే వీడియోస్ చూస్తున్నట్టు. మీరు కానీ రిప్లై ఇవ్వకపోతే నేను క్లాసెస్ ఇంకా చేయను, క్లాసెస్ అనేది స్టాప్ చేస్తాను. అట్లీస్ట్ ఒక 4-5 మెంబర్స్ మాత్రమే ప్రీవియస్ వీడియోకి ఆన్సర్ చేశారు. నలుగురు ఐదుగురు మీరు వీడియోస్ చూస్తుంటే సో ఇంత కష్టపడి వీడియోస్ చేయాల్సిన అవసరం లేదు. సో మీరు దయచేసి ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటేనే మీరు క్వశ్చన్కి ఆన్సర్ చేయండి. సో మీకు అవసరం లేదనుకుంటే నేను స్టాప్ చేసేస్తాను.
సో ఇది మనకి దీంతో ఈ వీడియోతో మనకి అవార్డ్స్ అనే టాపిక్ కంప్లీట్ అయిపోయింది. బేసిక్ అవార్డ్స్ 11 అవార్డ్స్ గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. సో దీని తర్వాత వీడియో వచ్చేసరికి టాపిక్ నెంబర్ 15, అంటే 14 టాపిక్స్ అనేవి కంప్లీట్ అయినాయి. సో నెక్స్ట్ topic number 15 islands వస్తుంది. మనకి ఐలాండ్స్ అనేవి టోటల్గా 2 పార్ట్స్ ఉంటాయి. సో అందులో మనకి అండమాన్ నికోబార్ దీవుల గురించి, లక్షద్వీపుల గురించి, భారతదేశంలో దీవుల గురించి, సో మీకు 2 పార్ట్స్ అనేవి వస్తాయి, క్లాస్ నెంబర్ 21, 22. సో ఈ 2 వీడియోస్ కూడా మనకి దీవుల గురించి మనం నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. సో ఇంకా మన థర్డ్ ఎడిషన్ జనరల్ నాలెడ్జ్ book ఎవరికైనా కావాలి అంటే సో మనకి అమెజాన్, ఫ్లిప్కార్ట్లో అందుబాటులో ఉంటుంది. దీనికి సంబంధించిన లింక్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు అక్కడ చెక్ చేసుకొని మీరు బుక్ తీసుకోవచ్చు కావాలనుకునే వాళ్ళు. ఇది కంప్లీట్గా ఇన్ఫోగ్రాఫిక్స్ మ్యాప్ పాయింటింగ్లో ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, thank you.